హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియో తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు అయితే పడబోతున్నాయని చెప్పి వాతావరణ శాఖ అయితే చెప్తోంది. వివరాలు తెలుసుకుందాము. మండుతున్న ఎండలు, విపరీతమైన వేడి, ఉక్కపోత, వడగాల్పులతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇటువంటి తరుణంలో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి, అటు ఏపీ ఇటు తెలంగాణ, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి వాతావరణ శాఖ తీపి కబురు వినిపించింది. ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. మంగళవారం నుంచి మూడు రోజుల పాటు ఏపీలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురవనున్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా, అలాగే విశాఖపట్నం, గుంటూరు జిల్లాలతో పాటు ఉమ్మడి చిత్తూరు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మరోవైపు అధిక ఉష్ణోగ్రతలతో కోస్తా రాయలసీమలో అయితే కనుక నిప్పులు కొలిమిని తలపిస్తున్నాయి. ఇక్కడ కూడా ఏడు నుంచి ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో అయితే కనుక వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే పేర్కొంది. అంటే రేపటి నుంచి ఆల్మోస్ట్గా రేపు ఉదయం లేదా మధ్యాహ్నం నుంచి అయితే వాతావరణం పూర్తిగా మారేటట్లుగా అయితే ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ చెప్తోంది. వర్ష ప్రభావంతో తీరం వెంబడి గాలులు వేస్తాయని, మిగిలిన ప్రాంతాల్లో అంటే ఇప్పుడు చెప్పుకున్న మనం శ్రీకాకుళం, విశాఖపట్నం, గుంటూరు, అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లాలతో పాటు ఈ యొక్క ఏదైతే ఉందో రాయలసీమ ప్రాంతాలు ఆ మినహా మిగిలిన ప్రాంతాల్లో అంతా కూడా కొంచెం తేలికపాటి వర్షాలు అయితే పడతాయని చెప్పేసి వాతావరణ శాఖ చెప్తోంది. ముఖ్యంగా చూస్తే దక్షిణ ఛత్తీస్గఢ్ నుంచి రాయలసీమ వరకు కూడా తెలంగాణ మీదుగా సముద్ర మట్టానికి జీరో పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి విస్తరించి ఉండడం వల్ల దీని ప్రభావంలో వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ అయితే చెబుతోంది. ఇక అదేవిధంగా తెలంగాణలో కూడా రానున్న మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇప్పటికే తెలంగాణలో పలు చోట్ల వర్షాలు అయితే పడుతున్నాయి. ఖమ్మం, వరంగల్ ఇలా పలు ప్రాంతాల్లో అయితే ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే తెలంగాణలో ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మే తొమ్మిది వరకు కూడా తెలంగాణలో దాదాపు అన్ని జిల్లాల్లో కూడా ఉరుములు, మెరుపులతో కూడిన ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఈ వర్షాల వల్ల రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న ఉష్ణోగ్రతలు తగ్గే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే పేర్కొంది. నిన్నటి రోజున అంటే ఆదివారం మధ్యాహ్నం సమయం నుంచి అయితే ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాలో భారీ వర్షం పడింది. పలు ప్రాంతాల్లో కరెంటు స్తంభాలు, చెట్లు నేలకూలాయి. అలాగే సూర్యాపేట, జనగామ జిల్లాలో కూడా ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం పడింది. భద్రాద్రి జిల్లా, కొత్తగూడెం జిల్లాలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పలు చోట్ల ఎండ్ల పైకప్పులు కూడా ఎగిరిపోయాయి. సో ఏపీ తెలంగాణతో ఏపీతో పాటు తెలంగాణలో కూడా రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెబుతోంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.